జరుగుతుంది. వివాహంలో ఎందుకు మనం పరిశీలన చేసినట్లయితే వాక్యానికి ఎక్కడైనా సమయం ఉంటుందా? ఎవరైనా వాక్యానికి ప్రాధాన్యత ఇస్తారా? ఎవరైనా బైబిల్ తెచ్చుకుంటారా? ఎవరైనా అంటే వివాహము అనగానే మనిషికి ఏమర్థమైందంటే వివాహం అంటే భోజనం ఉంటుంది, వివాహం అంటే అందరూ వస్తారు, మంచిగా కనబడాలి, అందంగా నేను అలంకరించుకోవాలి. వివాహం అనగానే అదొక రకమైనటువంటి ఉత్సాహం, అదొక రకమైనటువంటి ఆహ్లాదాన్ని కలిగించేటటువంటి ఒక వేడుకగా చూసారే తప్ప ఈ యొక్క వివాహాన్ని ఏర్పాటు చేసింది ఎవరు, ఈ వివాహ వేడుకలో ఎవరికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి అని మర్చిపోయాడు. వేదిక మీద కూర్చోబెట్టినటువంటి నూతనంగా జతపరచబడుతున్నటువంటి వధువు వరులు ఇరువురు చేతుల్లోనూ కూడా ఏముంటుంది? బైబిల్ ఉంటుంది. కానీ ఎప్పుడైనా వాక్యం చెప్తున్నప్పుడు బైబిల్ తెరిచి చూడటం కానీ, నా ఉద్దేశం దేవుని యొక్క ఉద్దేశము సేవకులు చెప్తున్నప్పుడు ఏం చెప్తున్నారని బైబిల్ తెరిచి చూసిన పెండ్లు కుమారుని కానీ పెండ్లు కుమార్తెను కానీ చూసిన సందర్భాలు కనబడతాయా? కనబడవు. అంటే మనిషికి ఏమర్థమైంది అని అంటే ఈ వివాహం అనేది దేవునికి సంబంధం లేనటువంటి కార్యంగా అర్థమైంది. ఎక్కువ శరీర సంబంధమైనటువంటి ఆహారానికి ప్రాధాన్యత ఇస్తున్నాం తప్ప ఆత్మ సంబంధమైనటువంటి ఆహారానికి విలువనివ్వట్లేదు. ఎందుకు ఇవన్నీ మనిషి మర్చిపోయాడు? వివాహ వ్యవస్థను ఏర్పాటు చేసింది దేవుడు. ఈ వివాహ వ్యవస్థలో కుటుంబాన్ని ఇచ్చింది దేవుడు. ఈ కుటుంబాన్ని ఇచ్చినటువంటి దేవుడి కుటుంబంలో పిల్లలు ఎలా పెరగాలి, ఎలా పెంచాలి, సంఘానికి, సమాజానికి, కుటుంబానికి ప్రయోజనకరమైనటువంటి పిల్లలుగా మీ దాంపత్య జీవితంలో నుంచి వస్తున్నప్పుడు మీరు ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ చెప్పింది ఎవరు అని అంటే ఒక బైబిల్ మాత్రమే చెప్పింది. అలాంటి బైబిల్ను కూడా పక్కన పెట్టి, అంత ఉన్నతమైనటువంటి స్థితిని ఇచ్చినటువంటి దేవుణ్ణి పక్కన పెట్టి, వస్త్రధారణపై నువ్వు ఆసక్తిని చూపించి, శరీర సంబంధమైనటువంటి ఆహారం మీద నువ్వు ప్రేమ చూపించి ఇచ్చినప్పుడు మరి దేవుడు ఎవరికి అర్థమయ్యాడు చెప్పండి? ఈరోజు ఎందుకు దేవుడు వివాహాల్లో దేవుని యొక్క ప్రస్తావన ఎందుకు కనబడదు? వివాహం జరుగుతూ ఉంటుంది, దేవుని సేవకులు వాక్యాన్ని బోధిస్తూ ఉంటారు. కనీసం కింద కూర్చున్నటువంటి విశ్వాసుల్లో ఒక్కరి చేతుల్లో కూడా బైబిల్ ఉండదు. అప్పుడే అర్థమైపోతుంది, నేనంటే నాకు దేవుడు అంటే ఎంత ప్రేమ, నా జీవితంలో నా కుటుంబంలో దేవునికి ఇచ్చినటువంటి ప్రత్యేకమైన స్థానం ఎక్కడుంది?
ఈరోజు హైందవ సోదరులను చూసినప్పుడు, వాళ్ళ గృహాలను దర్శించినప్పుడు ప్రత్యేకంగా దేవునికి ఒక గది ఉంటుంది. మరి మనకుందా? ఆలోచించండి. ఎందుకు మనిషి ఇంత దిగజారిపోయాడు? ఒక కూడికంటే లెక్క చేయడు, ఉపవాస ప్రార్థన అంటే భయం ఉండదు, ఆరాధన అనగానే ఏదో కానుకేసి వెళ్ళిపోయేటటువంటి నిర్లక్ష్య స్వభావాన్ని కలిగి నేడు క్రైస్తవుడు ఉంటున్నాడు. ఎందుకని మనం ఆలోచిస్తాం. ఎందుకనంటే